Bhagat Singh jail జీవితం ఎలా గడిచింది? అనార్కిజం, కమ్యూనిజాల ఆకర్షితుడైన భగత్ ఎందుకు నాస్తికుడయ్యాడు? గడ్డం, క్షవరం కత్తిరించుకుని సిక్కు మతాన్ని కించపరిచేలా చేశాడనే నిందని భగత్ ఎలా భావించాడు? సింగ్ అమరుడని భారత ప్రభుత్వం ఎందుకు అంగీకరించట్లేదు? Bhagat Singh అమరుడా, రివల్యూషనరీ టెర్రరిస్టా అనే ప్రశ్నలకు సమాధానమిచ్చేదెవరు? Bhagat Singh అరెస్టు అనంతరం అసెంబ్లీ పేలుడుపై విచారణ నేపథ్యంలో జేపీ సాండర్స్ హత్య వెనుక ఆయన హస్తంపై బ్రిటిష్ ప్రభుత్వం ఆరా తీసింది. హత్యకు సంబంధించి Bhagat Singh, రాజ్గురు మరియు సుఖ్దేవ్లపై అభియోగాలు మోపారు. భారత స్వాతంత్రానికి తన గళాన్ని వినిపించుకునేందుకు కోర్టునే ఒక ప్రచార వేదికగా మలుచుకోవాలని Bhagat Singh నిర్ణయించుకున్నాడు. హత్యా నేరాన్ని అంగీకరించిన ఆయన విచారణ సమయంలో బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ప్రకటనలు చేశాడు. విచారణ సమయంలో హెచ్ఎస్ఆర్ఏ సభ్యులు లేకుండా కేసు విచారణ కొనసాగించాలని ఆదేశించారు. తద్వారా సింగ్ తన భావాలను ఇక ఎప్పుడూ ప్రచారం చేయలేడనే ఆవేదనతో ఆయన మద్దతుదారులు తీవ్రంగా మండిపడ్డారు. ఉరిశిక్ష ఖాయమన్న సంగతి తెలిసిన తర్వాతే కాదు, అంతకు ముందు నుంచి కూడా కటకటాల వెనకాల Bhagat Singh ఒక అధ్యయనశీలిగా కాలాన్ని గడిపాడు. రాజనీతి, అర్థశాస్త్రం, సామాజిక శాస్త్ర విషయాలను ప్రబోధించే అనేక గ్రంథాలను ఆయన అధ్యయనం చేశాడు. ఖైదీల హక్కుల కోసం Bhagat Singh మరియు ఇతర ఖైదీలు జైలులోనే నిరాహార దీక్ష చేపట్టారు. చట్టం ప్రకారం ఉత్తమ హక్కులు కల్పించాల్సిన భారత రాజకీయ ఖైదీల కంటే బ్రిటిష్ హంతకులు మరియు దొంగలకు ప్రాధాన్యత ఇవ్వడం దీక్షకు దారితీసింది. రాజకీయ ఖైదీలకు పౌష్టికాహారం, పుస్తకాలు, దినపత్రికల సదుపాయం, మంచి బట్టలు, టాయిలెట్, ఇతర దైనందిన సదుపాయాలు కల్పించడం వారి డిమాండ్లు. అలాగే కార్మిక లేదా హోదాకు తగిన పని చేసే విధంగా రాజకీయ ఖైదీలపై ఒత్తిడి తీసుకురాకూడదని సింగ్ డిమాండ్ చేశాడు. అరవై మూడు రోజుల పాటు కొనసాగిన నిరాహార దీక్ష సింగ్ డిమాండ్లకు బ్రిటిష్ ప్రభుత్వం తలొగ్గడం ద్వారా ముగిసింది. తద్వారా ఆయనకు సాధారణ భారతీయుల్లో ఆదరణ పెరిగింది. దీక్షకు ముందు ఆయన ప్రభావం ప్రధానంగా పంజాబ్ ప్రాంతం వరకే పరిమితమైంది. డైరీని రాసే అలవాటు ఉన్న Bhagat Singh చివరికి నాలుగు వందల నాలుగు పుటలను నింపాడు.
తాను సమర్థించే పలువురు ప్రముఖుల విషయాలు, వారి గొప్ప వాక్యాలకు సంబంధించి సింగ్ తన డైరీలో పలు సూచనలు చేశాడు. ఆ డైరీలోని పలు వ్యాఖ్యలు ఆయన విశిష్టమైన దార్శనిక అవగాహనకు అద్దం పడతాయి. దేవుడిపై విశ్వాసం లేని అహంకారి అనిపించుకున్న సింగ్ మరణానికి ముందు కూడా నేను ఎందుకు నాస్తికుడనయ్యాను అనే శీర్షికతో ఒక వ్యాసాన్ని రాశాడు. అందులో తనను అహంకారి అనడంపై కూడా సింగ్ ప్రస్తావించాడు. సొంత విశ్వాసాలను గౌరవించే సింగ్ సర్వశక్తి సంపన్నుని పట్ల దృఢ విశ్వాసాన్ని చెప్పేవాడు. అయితే ఇతరుల హృదయాలకు దగ్గరగా ఉండే కల్పిత గాథలు మరియు విశ్వాసాలను నమ్మే స్థాయికి తాను దిగజారబోనని స్పష్టం చేశాడు. మతం చావును సులభతరం చేస్తుందనే వాస్తవాన్ని గుర్తించానని, అయితే నిరూపితం కాని ఆ తత్వం మానవ బలహీనతకు సంకేతమని తన వ్యాసంలో సింగ్ పేర్కొన్నాడు. అంతేకాకుండా తాను తీవ్రమైన ఒత్తిడి పరిస్థితులలోనే తల వెంట్రుకలను కత్తిరించుకోవడం, గడ్డం గీసుకోవడం జరిగిందని, దేశ సేవ కోసమే అదంతా చేసినట్లు ఆయన జైలు సహచరుడు గాదర్ విప్లవకారుడైన రణధీర్ సింగ్తో Bhagat Singh అన్నట్లు తెలిసింది. అసెంబ్లీపై బాంబు విసిరేసిన సంఘటనకి కాస్త ముందుగా తన సహచరుడు సుఖ్దేవ్కు రాసిన లేఖలో, నాకు ఆశలు, ఆకాంక్షలు ఉన్నాయి, ఆనందమైన జీవనం గడపాలని ఉంది, అయితే అవసరం వచ్చినప్పుడు వీటన్నిటినీ త్యజించగలను, ఇదే అసలైన బలిదానం అని విశ్వసించిన భగత్ జైల్లో ఉన్నప్పుడు తన తండ్రితో నా విడుదల కన్నా నా మరణం బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూలదోయగలదని నా విశ్వాసమని చెప్పి పిటిషన్ను ఉపసంహరించుకోవాలని సూచించాడు.
Watch, share and subscribe to C B C nine dot news.